హలో అండి, నేను మీ Dharani. Welcome to my channel Princess Hayanshi. ఈరోజు వచ్చేసి పెసరపప్పుతో ముద్దపప్పు ఎలా చేసుకోవాలి అనేది చూద్దాము. దానికోసం అయితే ముందుగా స్టవ్ పైన ఆయిల్ పెట్టుకోవాలండి. ఆయిల్ వేడవగానే ఆవాలు, జీలకర్ర, పచ్చిమిర్చి, ఆనియన్స్ వేసుకోవాలి. ఇవి మంచిగా వేగేంత వరకు కలుపుతూ ఉండాలి. ఇప్పుడు ఇందులో కరివేపాకు వేసుకుందాం. ఎప్పుడు కందిపప్పుతోనే కాకుండా పెసరపప్పుతో కూడా ఇట్లా ముద్దపప్పు చేసుకుంటే చాలా చాలా టేస్టీగా ఉంటుంది. అప్పుడప్పుడు ఇట్లా కూడా ట్రై చేయండి. ఇంకా ఇందులోకి మనం కొంచెం పసుపు ఇంకా పప్పు వేసేసుకోవడమే. ఈ పప్పునైతే నేను రెండు సార్లు కడిగి పెట్టుకున్నా, మంచిగా కడిగి పక్కన పెట్టుకున్నా. ఇందులో వెల్లుల్లిపాయ కూడా వేసుకోవచ్చు, కానీ మనం సపరేట్ చారు కూడా చేసుకుంటాం కదా, చింతపండు చారు, అందుకని చెప్పేసి నేను ఇందులో వేయలేదు. ఈ పప్పునైతే ఒకసారి మనం మంచిగా కలుపుకుందాం. ఆయిల్లో ఫ్రై అవుతుంది కదా, కొంచెం సేపు ఆయిల్లో ఫ్రై అయిన తర్వాత ఇంకా మనం ఇందులో వాటర్ వేసుకోవడమే. వాటర్ మనం ఇందాక పప్పు తీసుకున్నాం కదా, దాంతోనే వాటర్ కూడా తీసుకుంటున్నా. పప్పు మునిగేంత వరకు వాటర్ వేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు ఇంకా దీన్ని మీడియంలో ఉంచి ఉడికించుకుందాం. ఒక ఫైవ్ మినిట్స్ తర్వాత చూద్దామండి. ఇప్పుడైతే మనం చారు చేసుకుందాం. ముద్దపప్పు అంటే చారు కంపల్సరీ కదా. ఇంకా ఈ ఆయిల్ అయితే వేడైపోయింది కదా, ఇందులోకి వెల్లుల్లిపాయ వేసుకుందాము. ఇప్పుడు ఇంకా ఆవాలు, జీలకర్ర, పచ్చిమిర్చి. చారులోకి అయితే పచ్చిమిర్చి వేసుకుంటే చాలా అంటే చాలా బాగుంటుంది. వెల్లుల్లిపాయ అయితే ఇట్లాగే బ్రౌన్ కలర్ అయితే రావాలండి. ఈ టైంలోనే ఇందులో కొంచెం కరివేపాకు వేసుకుందాం. కరివేపాకుతో పాటు కొత్తిమీర కూడా ఆయిల్లో వేసుకుందాం. ఇవన్నీ కూడా మంచిగా ఫ్రై అయిపోవాలి. ఒకసారి ఇట్లా ట్రై చేయండి. చారు కొత్తిమీర కూడా ఆయిల్లో వేసి ఫ్రై చేసుకొని ఒకసారి ట్రై చేయండి, బాగుంటుంది.
ఇంకా ఇవైతే ఫ్రై అయిపోయినాయి కదా, ఇందులోకి కొద్దిగా పసుపు వేసుకుందాం. ఇది ఒకసారి కలిపేసుకొని చారు చేసుకొని పక్కన పెట్టుకున్నా. ఈ చారు ఇందులో వేసేసుకున్నా. చారు అయితే పక్కన పెట్టి ఇప్పుడు పప్పు చూద్దాము. పప్పు అయితే మంచిగా ఉడికిపోతుంది కదా. ఇందులోకైతే ఇప్పుడు కొద్దిగా కొత్తిమీర వేసుకొని మూత అయితే పెట్టుకోవాలి. ఇప్పటి వరకు మనం పప్పు పైన మూత వేసుకోకుండా స్టవ్ కూడా మీడియంలో పెట్టుకొని ఉడికించుకుంటూ ఉన్నాం కదా. అయితే ఇప్పుడు కొత్తిమీర వేసుకొని కలుపుకోగానే స్టవ్ సిమ్లో పెట్టుకొని మూత వేసుకొని ఒక్క ఫైవ్ మినిట్స్ వరకు కూడా మూత తీయకుండా అట్లాగే ఉడికించుకొని ఫైవ్ మినిట్స్ తర్వాత మూత తీసుకొని చూసామంటే అంతేనండి, పప్పు అయితే అయిపోయినట్లే. ఇంకా మూత వేసుకొని ఫైవ్ మినిట్స్ తర్వాత చూద్దాము. చూడండి, పప్పు అయితే అయిపోయింది కదా. ఈ పప్పు అయితే మీరు కుక్కర్లో మాత్రం అస్సలు వేసుకోకండి. మీరు ఒకటి గమనించారా, నేనైతే పప్పులో కానీ చారులో కానీ సాల్ట్ అయితే వేయలేదు. ఎందుకు అనంటే పప్పులో సాల్ట్ ఫస్ట్ వేసుకుంటే మాత్రం పప్పు అయితే ఉడకడానికి చాలా టైం తీసుకుంటుంది. కుక్కర్లో వేసుకుంటే మాత్రం సాల్ట్ ఫస్ట్ వేసుకోవచ్చు, కానీ కట్టెల పొయ్యి మీద కానీ స్టవ్ పైన కానీ ఉడికించుకుంటే మాత్రం మనం సాల్ట్ ఫస్ట్ వేసుకోవద్దు. నేనైతే ఇప్పుడు చివర్లో సాల్ట్ అయితే వేసుకున్నా. ఇంకా పప్పులో సాల్ట్ వేసేసుకున్నప్పుడే చారులో కూడా వేసుకొని అంతా ఒకసారి మంచిగా కలిపేసుకుంటే అంతేనండి, పెసరపప్పుతో ముద్దపప్పు చారు అయిపోయింది. చాలా బాగుంటుంది, ఒక్కసారి ఇట్లా ట్రై చేయండి. వేడివేడి అన్నంలోకి ముద్దపప్పు ఆవకాయ ఎంత బాగుంటుందో ఈ పెసరపప్పుతో ముద్దపప్పు చారు చేసుకొని తింటే కూడా అంతే బాగుంటుందండి. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి, షేర్ చేయండి. నా ఛానల్లోని మరిన్ని వీడియోల కోసం సబ్స్క్రైబ్ చేసుకోండి. బెల్లు మర్చిపోవద్దు.